సామాన్యమైన విషయం కాదు అది, అసామాన్య విషయము. ఎన్నో కోణాల్లో విచారించినప్పుడే ఎరుక మెత్తబడుతుంది. అండపిండ బ్రహ్మాండాలన్నీ మెందేసుకొని కూర్చో, మీరు కూర్చోండి స్వామి. ఉండేది తొందరగా భావము జాతి కుల మత భేదాల నుంచి రహితమై నిర్మలము రావాలి అంటే చాలా ఇన్ని క్రమబోధలు వినాలి. ఇప్పుడు స్వామి చెప్పే బోధ మనం అందరం శ్రద్ధగా విందాం. కూర్చోండి, పర్వాలేదు.
శ్రీ సద్గురుభ్యో నమః. ఈ మాంసపిండాన్ని మంత్రపిండంగా మార్చి నా తలరాతని మార్చి నన్ను ఒక యోగా బోధకుడిగా తీర్చిదిద్దిన మా గురువుగారు శ్రీ నిర్భయానంద మోహన స్వామి గురువు గారి పాదపద్మములకు ప్రణామములు. ఈరోజు ఈ నాలుగవ సభ షోడశి సభ. షోడశి సభ అంటే పదహారు. ఈరోజు మనకు సభాధ్యక్షులు చాలా చక్కగా ఈ పాంప్లెట్లు ఇచ్చిన విధంగా మొదటి నుంచి ఇచ్చిన అంశాల్ని వరుస క్రమంలో మనకు తెలియపరుస్తున్నారు. ఈ కార్యక్రమంలో నాకు ఇచ్చిన అంశము అష్టాంగ యోగాలు. మనకి పొద్దున లేస్తానే మనము ఇంటిని శుభ్రం చేసుకుంటాం. శ్రీమూర్తులు అందరూ చక్కగా ఇంటిని శుభ్రం చేసుకుంటారు, చక్కగా స్నానం చేస్తారు, అందరూ వంటిని శుభ్రం చేసుకుంటాం. అలాగే ఒక రైతు ఉంటే తన పొలాన్ని పంట పండించాలంటే ఆ పొలాన్ని శుభ్రంగా చేసుకొని పదును చేసుకొని విత్తనాల్ని వేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఒక గురువు దగ్గరికి శిష్యుడు వెళ్ళినప్పుడు మనమంతా కూడా ఇవన్నీ శుభ్రం చేసుకుంటున్నాము. మరి ప్రతిరోజు మనం ఇంటిని శుభ్రం చేసుకుంటున్నాం, వంట చేయాలంటే పాత్రలు శుభ్రం చేసుకుంటున్నాం. శుభ్రం చేసుకోకపోతే అక్కడ పరిస్థితి ఎలా ఉంటుందో మనకు తెలుసు, ఆ వంట ఎలా ఉంటుందో, ఆ ఇల్లు ఎలా ఉంటుందో. కానీ మనం రోజు మన మనస్సును శుభ్రం చేసుకుంటున్నామా?
అది మనము ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకోవాల్సిన విషయం. కాబట్టి మనకి ఆత్మశుద్ధి లేని ఆచారమది ఏల, భాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివ పూజలేలయ విశ్వధాభిరామ వినురవేమ అని వేమగారు చెప్పారు. చిత్తాన్ని మనం శుభ్రం చేసుకోవాలి. ఇక్కడ ఈ మనకు ఈ యోగా అనేది యోగ చిత్తవృత్తి నిరోధ. కాబట్టి యోగా మనకి ఏం చేస్తుందంటే మన చిత్తాన్ని పరిపర భ్రమంగా తిరగకుండా దాన్ని కంట్రోల్ చేస్తుంది. అటువంటి యోగా ముఖ్యంగా మనకి పతాంజలి మనకు అష్టాంగ యోగాలను ఇచ్చారు. ఈ అష్టాంగ యోగాల్లో కూడా మనకు పదహారు వస్తుంది. ఎట్లా పదహారు వస్తుందంటే మనకు దీంట్లో అష్టాంగంలో యమము, నియమము. యమము అంటే మనకు సంఘముతో పొద్దున లేచినప్పటి నుంచి సాయంకాలం కూడా మనం సంఘంతో తిరగాలి. సంఘం అంటే ప్రజలు అందరితో, వాళ్ళతో ఎలా మనం మెలగాలి, సంఘంలో మనం ఎలా మెలగాలి అనే విషయాన్ని ఈ యమం అనేది తెలియపరుస్తుంది. దాంట్లో ముఖ్యంగా మనకు ఐదు అంశాలు ఉన్నాయి. అదేవిధంగా నియమము. నియమము అంటే మనం ప్రతిరోజు మనం సొంతంగా మనకు మనంగా పాటించాల్సినవి ఐదు ఉంటాయి. అవి ఐదు ఐదు పదైనాయి. తర్వాత ఈ ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణ, ధ్యానము, ధ్యారణ, సమాధి, అవి ఒక మనకు ఆరున్నాయి. కాబట్టి ఆరు పది పదహైదు అవుతాయి. కాబట్టి ముందు గురువుగారు శిష్యునికి బోధ చేయాలంటే ఏం చేయాలా? శిష్యుని మనసును శుభ్రం చేయాలి. దీనికి మనకు కందార్థులలో చెప్పారు. శిష్య గురు శిష్య అన్యోన్య దర్శనంలో మొదల చలము నెరిగించద విదితముగా లేని ఎరుక వివరింతు పయన్ తుదగెరుకను విడిపించద మదిలో నా మాట నమ్మి మరి వింటివేని చంచల బుద్ధి మానుంటివేని. ఇక్కడ చంచల బుద్ధి దీన్ని మాని ఉంటేనే నీకు నేను చెబుతాను అని ఇక్కడ మనకి తెలియజేశారు. ఆ చంచల బుద్ధిని స్టార్టింగ్లో ఈ అష్టాంగ యోగాలు పాటించడం వలన మనకు మనసు శుభ్రం అవుతుంది. దాని ద్వారా గురు బోధ మనకి నిలుస్తుంది. ఈ దీంట్లో మనకు ఈ అష్టాంగ యోగాలు సంబంధించి మనకు మనకు బ్రహ్మానందరెడ్డి సార్ మనకు గురువు స్వామి గారు ఒక గ్రంథాన్ని మనకి ఇచ్చారు. దాంట్లో భద్రాద్రిరామ శతకంలో యమము నియమాసనములు ప్రాణాయామమర ప్రత్యాహార మంచిదముగా ధ్యాన ధారణ సమధ్యష్టాంగ యోగ మంత్రయోగం లయహట యోగములు రాజయోగము తారకము సాంఖ్యామనస్కములు ముద్రలు లక్ష్య సాధనములు పరతత్వమస్యాది వాక్యముల్ జీవేశ్వరైక సంధానము రాజితముగా శిష్యునకు తెలిపి గురుమూర్తి స్థిరముగాను పూర్ణభావంబు బోధించబుదులు మెచ్చ రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. ఇది మనకు ఆ గ్రంథంలో నేను చదివి నేర్చుకున్నాను. గురువుగారి గ్రంథంలో నుంచి చాలా విషయాలు మేము నేర్చుకున్నాము. మా గురువుగారు మాకందరికీ కూడా ఈ బ్రహ్మానందరెడ్డి గురువుగారు రాసిన గ్రంథాలన్నీ ఉచితంగా మాకు సరఫరా చేసి ఇలా ఇలాంటి విషయాలు చాలా విషయాలు దాంట్లో క్రమం తప్పకుండా సాంగోపాంగంగా మేము దాన్ని ప్రాక్టీస్ చేసే అవకాశాన్ని మాకు గురువుగారు కల్పించారు. దీంట్లో మనకి ఇంకా తీసుకున్నట్లయితే ఈ యమము అన్నట్లయితే దాంట్లో ఫస్ట్ది అహింస. అహింస అంటే హింస చేయకూడదు, హింస ఎవరిని కూడా చేయనీయకూడదు. కాబట్టి హింస చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు మనశ్శాంతి ఉండదు. మనశ్శాంతి మనకు ఉండాలంటే హింస చేయకుండా ఉండాలి. మన గాంధీ మహాత్ముడు అహింసా బోధన, అహింస ద్వారానే మనకు స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టాడు. కాబట్టి అది మనకు ఎప్పుడు కూడా మనము హింస అంటే ఏమంటే ఏదో చంపడము అది కాదు. ఒక మాట ద్వారా కూడా, ఒక సైగ ద్వారా కూడా, మన యొక్క హావభావాల ద్వారా కూడా ఇంకొక వ్యక్తి మనస్సును నొప్పించకుండా ఉండేది మనకి అహింస అనబడుతుంది. ఆ విధంగా మనం చేసినప్పుడు మనకు ఎవరు శత్రువులు ఉండరు, ఏ బాధ ఉండదు. కాబట్టి దాన్ని మనము తెలుసుకోవాలి. అదేవిధంగా మనకి రెండవది వచ్చేసి సత్యం. ఇది మనకు దీని గురించి మనము చరిత్ర చూసినట్లయితే అందరూ భలే సత్య హరిశ్చంద్రుడు రా నువ్వు అంటారు. సత్య హరిశ్చంద్రుడు అంటే ఇది యొక్క భౌతికంగా ఆ యొక్క ఏదైతే మనం చెప్తామో, మన మాట ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే మన ప్రవర్తన ఉండాలి అని. అంటే మనకు త్రికరణ శుద్ధిగా మన మనసులో ఏమనుకుంటామో దాన్నే మనం వాక్కుగా మాట్లాడాలి, వాక్కుగా మాట్లాడిన దాన్ని ఆ పనిని మనం చేయాలి. కాబట్టి అది మనకు ఆ యొక్క సత్యము అని భౌతికంగా కనబడుతుంది. అయితే మనకి ఇక్కడ అచలంలో తీసుకున్నట్లయితే సత్యం అంటే సత్యం అంటే మనకి ఏది సర్వకాలాల్లో మనకు ఉండేది ఏది? అది సత్యం. అదే మనకి అచలము అంటాం మనం దాన్ని. సత్యమగు బట్ట బయలు అసత్యం మగు ఎరుక నరిగి సత్కృప సత్ సత్కృప చే సత్యము కాదని ఎరుకను సత్యముగా నమ్మి ఉంటే చాలు చాలన్న వాణితోటి సాటేవారన్న. అక్కడ మనకు ఆ విధంగా సత్యాన్ని గురించి చెప్పారు. ఇక మనకి దీంట్లో ఇంకోటి మూడవది ఆస్తేయం. ఆస్తేయం అంటే ఏది కూడా దొంగతనం చేయకూడదు. మనం ఏది కూడా స్వార్థంగా ఆ యొక్క దొంగతన ఆలోచన అనేది మనలో ఉండకూడదు. అది ఆశయం. అంటే ఇప్పుడు మూడు గుణాలు ఇవి వచ్చాయి, ఇవి మనకు ఎప్పుడు ఉండాల్సినవే. అదేవిధంగా అపరిగ్రహం తర్వాతది. ఈ అపరిగ్రహం అంటే మనకి ఎవరికైనా ఎవరి వస్తువులైనా మనం తీసుకోవడం కానీ మనం ఇవ్వడం కానీ జరిగినప్పుడు ఆ యొక్క తీసుకునే వ్యక్తి దానికి అర్హుడా కాదా, లేదా మనం ఇతరులకు తీసుకున్నప్పుడు మనం దానికి అర్హుడా కాదా. ఆల్రెడీ మనం తీసుకునేస్తాం. ఈ జన్మ అనేది మానవ జన్మ మనకి ఇచ్చేసినారు, ఆ గురువులు మనకి ఇచ్చారు, అది గురువులది. అది ఎప్పుడైనా మనం తిరిగి గురువు గారికి మనం సమర్పించుకోవాల్సి ఉంటుంది. ఇది మనకు అపరిగ్రహం అంటాం. బ్రహ్మచర్యం ఐదవది. బ్రహ్మచర్యం అంటే ఏమంటే పెళ్లి చేసుకోకుండా ఉండడము లేకపోతే ఇంకోటి కాదు. బ్రహ్మచర్యం అంటే నిత్యము బ్రహ్మమునందు చరించడమే బ్రహ్మచర్యం. అంటే నీ మనస్సును ఆత్మలో ఎప్పుడు లయం చేయడమే బ్రహ్మము అని మనం చెప్పడం. ఇక నియమం. ఈ నియమాలు అంటే అంటే
క్లుప్తంగా చెప్పి వెళ్ళిపోవాలి, టైం అయిపోతుంది.
నియమాలు ఐదు మనం సొంతంగా మన శరీరానికి మనకు మనంగా తీసుకోవాల్సినవి. శౌచము, సంతోషము, తపస్సు, స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానం ఇవి. తర్వాత వచ్చేసి మనకు ధ్యానం. ఏమి ధ్యానం చేయాలి? మనకందరికీ గురువుగారు మంత్రం ఇచ్చారు, ఆ మంత్రాన్ని మనం ఎప్పుడు ధ్యానం చేస్తూ ఉండాలి. ధారణ అంటే మీ బోధ ఇచ్చారు, ఆ బోధని మనం మర్చిపోకూడదు, అలాగే నిలబెట్టుకోవాలి. ఆ బోధన పర్మనెంట్గా మన మనసులో ఉంచుకోవాలనే ధారణ అంటాం మనం. ఇంకా సమాధి అంటే మనకి ఇంతవరకు గురువుగారు చెప్పారు అందరినీ సమాన దృష్టి చూడాలని. కాబట్టి సమానంగా ఉండేదే సమాధి. జై గురుదేవ్. ఈ అవకాశం ఇచ్చిన గురువుగారికి పాదాభివందనములు.
ఈ పేపర్ ఇవ్వండి.